బయటకు తెప్పించుట కొరకే ఆ మోషే, తెలుగులో కారణ జన్ముడు అంటారు, మీరు వినే ఉంటారు ఆ మాట, కారణ జన్ముడు అన్నట్టుగా తను ఆ ఉద్దేశ్యముతోటి ఆ అభిషేకముతోటి దేవుడు ఆయనకు జన్మనిచ్చినట్లుగా మనకు అర్థమవుతుంది. అయితే ఆ మోషే మరి తను దేవుడు తను పిలుచుకున్నటువంటి సమయమునకు ముందే తొందరపడి ఒక ఐగుప్తీయుడిని చంపిన తర్వాత ఆ విషయము బయటపడితే తనను చంపివేస్తాడేమో ఫరో అని భయపడి మిద్యానుకు పారిపోతాడు. మిద్యానుకు పారిపోయి అక్కడ 40 సంవత్సరములు గొర్రెలను కాసుకుంటూ ఉంటాడు. ఆ గొర్రెలు కాచుకుంటున్న తర్వాత ఆ సమయంలో దేవుడు తనను కనిపించి మాట్లాడినప్పుడు అప్పుడు మోషే పలికినటువంటి మాటలు మన కనుక విన్నట్లయితే తను తన పిలుపును కూడా మర్చిపోయినట్లు అర్థమవుతుంది. ఎందుకంటే నువ్వు ఇశ్రాయేలులను ఐగుప్తు దాసత్వం నుండి విడిపించటానికే నేను దిగి వచ్చాను, నువ్వు ఇప్పుడు వెళ్ళి వాళ్ళని విడిపించు అంటే ఎన్నో వంకలు చెప్తాడు మోషే. చివరికి నేను కాదు ఇంకెవరన్నా చూసుకో అని చెప్తాడు దేవునితోటి. మరి అది మనం చూసుకున్నట్లయితే ఆ మోషే తన పిలుపు మర్చిపోయి ఆ మిద్యానులో ఆ గొర్రెలను కాచుకుంటున్నటువంటి మోషేకు దేవుడు మండుతున్న పొదలో దర్శనమిస్తారు. మండుచున్న పొద అనుభవము ద్వారా తనతోటి మాట్లాడి తనను తిరిగి తన పిలుపులోనికి తీసుకుని వస్తాడు. అంటే తన పిలుపుకు, తన జీవితానికి ఉన్నటువంటి ఆ గమ్యాన్ని మరచి దూరంగా వెళ్ళిపోయినటువంటి మోషేను తిరిగి దేవుడు దర్శించి మాట్లాడి ఆ పిలుపులోనికి తిరిగి తీసుకుని వస్తాడు. మరి అదే విధముగా మనందరి ఒక్కొక్కళ్ళ జీవితంలో కూడా మనం ఎటువంటి పరిస్థితుల్లో వెళ్తున్నప్పటికీ కూడా దేవుడు మనలను చెయ్యి విడిచేటువంటి దేవుడు కాదు. మనలను ప్రేమించేటువంటి ఆ దేవుడు, ఆ గొప్ప దేవుడు ప్రతి విషయములో మనం ఏ స్థితిలో, ఏ పరిస్థితిలో మనం వెళ్తున్నామో మనల్ని తిరిగి తన వైపు మరల్చుకోవటానికి, లేదా ఎవరైనా పాపము కొరకు వెళ్తూ ఉంటే కనుక ఒకవేళ పాపం కొరకు ఆశపడుతూ అడుగులు వేస్తుంటే కూడా ఆ సమయంలో దేవుడు మాట్లాడడు అని అనుకోకూడదు. అటువంటి పరిస్థితుల్లో కూడా దేవుడు దర్శించి ఆ ఒక విశ్వాసిని కానీ తన యొక్క సేవకుని కానీ తాను మార్చుకునేటువంటి దేవుడై ఉన్నారు. ఈరోజు మన అబ్రహాం యొక్క జీవితాన్ని చూద్దాము.